ఒకరోజు యూత్ మీటింగ్లో ఒక దైవజనులు అందరిని అడుగుతా ఉన్నారు నిలబెట్టి, మీరేం అవ్వాలనుకుంటున్నారు, మీరేం అవ్వాలనుకుంటున్నారు, మీరేం అవ్వాలనుకుంటున్నారు. ఒక్కొక్కరు నిలబడి చెప్తున్నారండి, ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటున్నాం, ఇంజనీర్ అవ్వాలను, డాక్టర్ అవ్వాలనుకుంటున్నాం. నా దగ్గరికి రాగానే నేను అన్నాను, ఇంటర్నేషనల్ స్పీకర్ అవ్వాలనుకుంటున్నాను. This is reality. International speaker అవ్వాలనుకుంటున్నానంటే ఆ దైవజనులు ఒక మాట అన్నారు, ఏమనంటే, అదంత చిన్న విషయం కాదమ్మా, అదంత చిన్న విషయం, పెద్ద కోరికే కానీ it's not easy. అది అవ్వాలంటే నువ్వు చాలా దేవుళ్ళో ఎదగాలి, చాలా దేవుని వాక్యం నేర్చుకోవాలి. అది అంత ఈజీగా. వెంటనే నా మనసు చివుక్కుమనిందండి. అంత పెద్ద ఆశ, నేను మిగతా వాళ్ళందరినీ very good very good very good అని నా దగ్గరకు వచ్చేసరికి అదంత ఈజీ. దానికి you must equip yourself. చాలా ఎదగాల, వాక్యం చాలా ధ్యానించాల అన్నప్పుడు ఒక నిమిషం అనిపించింది, ఇంతమందిలో ఏదో నన్ను చిన్నపుచ్చినట్లు అనిపించింది. కానీ ఈరోజు దేవుడు చేయలేదా? దేవుడు చేశాడు. హల్లెలూయా. ఎందుకు చెప్తున్నానంటే మీరు అడగకనే పొందక, you have not because you ask not. అడిగిన వారందరూ చూడండి ఆ మాట ఎనిమిదో వచనం, అడుగు ప్రతి వాడును. నీ జీవితంలో నువ్వు ఎందుకు ఎక్కడున్నావు అక్కడే ఉన్నావంటే నీకు అడగడం చేత అవ్వట్లేదు, అంతే సింపుల్. అడగడం చేత అడుగు ప్రతి వాడు పొందుతాడు.